అల్తాఫ్ లాంటి వ్యక్తి గురించి మాట్లాడుతూ పంది అని మాట్లాడితే ఒకళ్ళు కాల్ చేసిండ్రు నాకు, అమ్మ మీరు ఏమన్నా తిట్టండి కానీ పంది అనకండి, వాడు అల్తాఫ్ అనేది అంటే మా మతానికి సంబంధించినోడే కాబట్టి అలా అంటే మా మనోభావాలు దెబ్బతింటాయని. అన్న ఈ రోజు నేను నిన్ను అడుగుతున్నా, మా ఆలయంలో ఇలాంటి పనులు చేసినప్పుడు నీ మనోభావాలు దెబ్బతినలే, బయటకు వచ్చి మీరెందుకు ధర్నా చేయట్లేదన్నా? ఆ అదే మీ మసీదులో జరుగుంటే మా సుడో సెక్యులర్ నాయకులంతా మీ క్యాపులు పెట్టుకొని మీకు మద్దతు తెలిపేటోళ్ళు కదా. మరి ఈ రోజు ముస్లిం నాయకులు, క్రైస్తవ నాయకులు, క్రైస్తవ సంఘాలు, ముస్లిం సంఘాలు, లేకపోతే హక్కుల సంఘాలు ఏడ నిద్రపోయినాయి? ఎందుకు బయటకు వచ్చి ఇలాంటి వాళ్ళ ఆగడాలు పెరిగిపోతున్నాయి, దీనికి ఒక ఎంక్వైరీ కమిటీ వేయండి అని ఎందుకు చెప్పట్లేదు? వరుసగా ఎందుకు జరుగుతున్నాయి హిందూ ఆలయాలకు సంబంధించే దాడులను ఎందుకు మాట్లాడట్లేదు? పంది అంటేనే మీరు తట్టుకోలేకపోతాండ్రే, కానీ ఇలా మా ఆలయాలను అపవిత్రం చేస్తూ ఉంటే చూస్తూ ఎలా ఊరుకోవాలన్నా ఒక మాట లేకు కూడా మాకు లేకుండా తీసేస్తాండ్రు, ఉండకూడదు అని మాట్లాడేస్తాండ్రు. పోనీ మీ దాంట్లో ఎవడో ఒక బలుపెక్కినోడు ఇలాంటి పనులు చేస్తే మిగిలిన వాళ్ళంతా ఇది తప్పు అని ఎందుకు చెప్పట్లేదు? ప్రతిసారి వాడి మత స్థిమితం లేనోడు, ఆకలితో వచ్చిండు, ఇక్కడోడు కాదు, తెలివి తక్కువోడు, ఇలాంటివన్నీ ఎందుకు మాట్లాడుతుండ్రు? వాడు ఎక్కడోనైనా కానీ ఉగ్గుపాలు ఆరు నెలల ఆరు నెలల వయసులో తాగిన ఉగ్గుపాలతో సహా కక్కియాల్సింది, ఇంకొకటి చేయాలంటే భయపడేలాగా. ఏదేమైనా తెలంగాణలోని హిందువులలో చైతన్యం మొదలైంది. అసలు హైలైట్ అన్నా, అసలు ఆ పని చేయించింది ఎవరో కానీ మీ అందరికీ సెల్యూట్ అన్నా.